వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. బర్డ్ ఫ్లూపై ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు.
బర్డ్ ఫ్లూపై ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్రభుత్వం నిరంతరం అప్రమత్తంగా ఉంటూ బర్డ్ ఫ్లూ నియంత్రణకు పటిష్టమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. గురువారం రాష్ట్ర సచివాలయం ప్రచార విభాగంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ సమస్యపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెంటనే స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ జాయింట్ సెక్రటరీతో పాటు భోపాల్లోని National Institute of High Security Animal Diseases lab శాస్త్రవేత్తలతో కూడా చర్చించారని అన్నారు. కేంద్రం నుంచి ఇప్పటికే పలు బృందాలు రాష్ట్రానికి వచ్చాయని, కేంద్ర ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ జాయింట్ సెక్రటరీ కూడా శుక్రవారం రాష్ట్రానికి రానున్నారని తెలిపారు. బర్డ్ ఫ్లూ విషయంలో ప్రజలు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన పని లేదని, ఎటువంటి భయం లేకుండా బాగా ఉడికించిన గుడ్లను, మాంసాన్ని నిరభ్యంతరంగా తినొచ్చని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో పలు మాధ్యమాల్లో వస్తున్న తప్పుడు వార్తలు, సమాచారం వల్ల ప్రజలు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. ప్రజలు భయాందోళనకు గురయ్యేలా బర్డ్ ఫ్లూపై తప్పుడు వార్తలు, సమాచారాన్ని వ్యాప్తి చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. బర్డ్ ఫ్లూ నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఏలూరు జిల్లా బాదంపూడి, పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూరు, కానూరు మరియు కృష్ణా జిల్లా గంపలగూడెం ప్రాంతాల్లో ఐదు పౌల్ట్రీలో ఈ వ్యాధి సోకినట్లుగా గుర్తించి ఆయా ప్రాంతాలను బయోసెక్యూరిటీ జోన్లుగా ప్రకటించి అధికారులను, సిబ్బందిని ప్రాంతాలకు పంపి వ్యాధి వ్యాప్తిని నియంత్రించేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. బర్డ్ ఫ్లూ వ్యాప్తి నియంత్రణకై కేంద్ర ప్రభుత్వం కూడా మార్గదర్శకాలను జారీ చేయడం జరిగిందన్నారు. ఒక పౌల్ట్రీ కూడా లేకుండా చూస్తామని ఆయన తెలిపారు. ఒకటి నుంచి తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని, పరిధి బయట ఉన్న ప్రాంతాల్లో ఎటువంటి ప్రభావం ఉండదని మంత్రి తెలిపారు. ఇతర ప్రాంతాల్లో వ్యాధి సోకిన దాఖలాలు ఇప్పటివరకు ఏమీ కనిపించలేదని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లు, పశుసంవర్ధక శాఖ, ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్ర పశుసంవర్ధక శాఖ సంచాలకులు దామోదర్ నాయుడు మాట్లాడుతూ సైబీరియన్ వలస పక్షులు రెట్టల వల్ల రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందిందన్నారు. ఆయా ప్రాంతాల్లో రెడ్ జోన్లకు ప్రకటించి వ్యాధి నియంత్రణ చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు పద్నాలుగు వేల కోళ్లను కాల్చేయడంతో పాటు మూడు వందల నలభై గుడ్లను నాశనం చేయడం జరిగిందని తెలిపారు.
విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు వినూత్నమైన పనితీరుతో అటు ప్రజలను ఇటు పార్లమెంటు పెద్దలను ఆకర్షిస్తున్నారు. అటు పార్లమెంటు సమావేశాలకు శతశాతం హాజరవుతూనే ఇటు క్షేత్రస్థాయిలో పార్టీతో పాటు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తూ నిరంతరం శ్రమిస్తున్నారు.
విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఢిల్లీలో పార్లమెంట్ మొదటి విడత బడ్జెట్ సమావేశాల సందర్భంగా సైకిల్ పైన ప్రయాణం చేశారు.
ఎప్పుడు ఢిల్లీలో ఉన్నారో, ఎప్పుడు రణస్థలం గల్లీకి వచ్చారో తెలియదు, కానీ పార్లమెంట్లో మాత్రం వంద శాతం అటెండెన్స్ నమోదు చేసుకున్నారు. సమావేశాలకు నిత్యం సైకిల్పై వెళ్లే అప్పలనాయుడు వెస్టర్న్ కోర్టు నుంచి పార్లమెంటుకు ఈ సెషన్లో అరవై కిలోమీటర్లు సైకిల్ తొక్కారు. పంతొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు కిలోమీటర్లు విమానంలో ప్రయాణించారు. పంతొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు కారులోను, రెండు వందల కిలోమీటర్లు రైల్లో ప్రయాణించి ఢిల్లీకి, విజయనగరానికి వయా విజయవాడ, హైదరాబాద్ మీదుగా బడ్జెట్ సమావేశాలకు శతశాతం హాజరు కాగలిగారు. గురువారంతో బడ్జెట్ సమావేశాల మొదటి విడత పూర్తయింది. జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు ఢిల్లీకే పరిమితమైపోతే స్థానికంగా ప్రజలు ఇబ్బందులు పడతారని భావించిన అప్పలనాయుడు ఢిల్లీ నుంచి విశాఖకి వస్తున్నారు. విజయనగరం కానీ రాజమండ్రి కానీ ఎక్కడికైనా ఇలా పర్యటిస్తూనే ఉన్నారు. ఈ పదిహేను రోజులు ఉదయం ఓ చోట, మధ్యాహ్నం ఓ చోట, సాయంత్రం ఓ చోట కనిపించారు. ఇందులో శుభకార్యాలు, పరామర్శలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉండొచ్చు. కానీ ఆ సందర్భంగా అయినా కార్యకర్తలు స్థానికులను కలుసుకునే అవకాశం, వారి ఢిల్లీ నుంచి చేయాల్సిన పనులు తెలుసుకోవడం కోసం అప్పలనాయుడు ప్రజల మధ్య ఉండాలని నిర్ణయించుకోవడం వల్ల ఈ ప్రయాణం తప్పడం లేనట్లు కనిపిస్తోంది. అప్పలనాయుడు ఆంధ్ర ఎంపీ అని ఢిల్లీలో ఇప్పటికే రాజకీయ అధికార వర్గాలకు తెలిసిపోయింది. ఏ ఎంపీ సెగ్మెంట్ అనే దాని మీద కొందరికి క్లారిటీ లేకపోయినా సైకిల్ ఎంపీ అంటే అప్పలనాయుడును ఇట్టే గుర్తుపట్టేస్తున్నారు. వాస్తవానికి కొత్త పార్లమెంట్లోకి సైకిల్తో అప్పలనాయుడు రావడాన్ని సెక్యూరిటీ సిబ్బంది మొదట్లో అడ్డుకున్నారు. ఇప్పుడు అదే అప్పలనాయుడు పసుపు సైకిల్ ఒకరోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కారు పక్కనే, మరో రోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కారు పక్కన, ఇంకోసారి స్వయంగా పార్లమెంటు భవనాన్ని ఓపెన్ చేసేటప్పుడు ప్రధాని వేసిన శిలాఫలకం వద్ద కనిపిస్తోంది. మొదటిసారిగా ఎంపీగా గెలిచిన వెంటనే కేంద్ర మంత్రి పదవి తెచ్చుకున్న ఎర్రన్నాయుడు అంటే ఆంధ్ర, ఆంధ్ర అంటే నాయుడు అని ఢిల్లీలో చెప్పుకున్నట్టే ఇప్పుడు తెలుగుదేశం అంటే అప్పలనాయుడు, అప్పలనాయుడు అంటే సైకిల్ అన్న పేరు ఢిల్లీలో వినిపిస్తోంది.
మత్స్యకారుల బతుకు చిత్రాన్ని సినిమాగా రూపొందించిన తండేల్ విజయోత్సవ వేడుక srikakulam లో ఘనంగా జరిగింది. హీరో నాగ చైతన్య, హీరోయిన్ సాయి పల్లవితో పాటు చిత్రం యూనిట్ అభిమానులను అలరించింది.
srikakulam వెనుక ఓ చరిత్ర ఉంది. ఇప్పుడు ప్రపంచమంతా ఆ చరిత్ర గురించి చర్చ సాగుతోంది. ప్రేక్షకుల ఆదరణలతో తండేల్ తుల్లుగొట్టేశామని సినీ హీరో అక్కినేని నాగచైతన్య పేర్కొన్నారు. srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం డి మత్స్యలేశం గ్రామానికి చెందిన మత్స్యకారుల యథార్థ గాథ ఆధారంగా తెరకెక్కించిన తండేల్ సినిమా విజయోత్సవ సభను గురువారం రాత్రి srikakulam లో నిర్వహించారు. స్థానిక కోడిరామూర్తి స్టేడియంలో నిర్వహించిన ఈ వేడుకలో సినీ తారలు నాగచైతన్య, సాయి పల్లవి, నిర్మాతలు అల్లు అరవింద్, బన్నీవాసు, దర్శకుడు చందు మొండేటి, రచయిత కార్తీక్ సందడి చేశారు. ఈ సినిమా ఇతివృత్తానికి మూలమైన గనగల్ల రామారావు, నూకమ్మ దంపతులతో కలిసి సక్సెస్ మీట్లో మాట్లాడారు. అనంతరం నమో నమశివాయ, హైలెస్సా హైలెస్సా పాటలకు సాయి పల్లవి, నాగచైతన్య, అల్లు అరవింద్ డ్యాన్స్ చేశారు. తర్వాత పోలీసులతో కలిసి డ్రగ్స్ వద్దు బ్రో పోస్టర్ను ఆవిష్కరించారు. కథానాయకుడు నాగచైతన్య, నాయిక సాయి పల్లవితో పాటు చిత్ర యూనిట్ సభ్యులను అభిమానులు గజమాలతో సత్కరించారు.
యాస కోసం ఎటకారం చేస్తే రాజులమ్మ జాతరే అని హీరో నాగచైతన్య అన్నారు. srikakulam ప్రేక్షకులందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ అంటూ చందు మొండేటి కార్తీక్ తన కథ చెప్పడంతో తొలుత డీమత్స్లేశం గ్రామానికి వెళ్ళానని నాగచైతన్య అన్నారు. అక్కడ మత్స్యకారుల చేపల వేట, వల ఎలా విసురుతారు ఇవన్నీ తెలుసుకొని నేర్చుకున్నానన్నారు. ఆ తర్వాతనే తండేల్ రాజు క్యారెక్టర్కు డిజైన్ చేశామని తెలిపారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరి మన్ననలను అందుకున్నానని అన్నారు. ఈ క్యారెక్టర్ ఎంతో ప్రేరణ పొందినట్లు తెలిపారు. srikakulam వెనుక ఓ చరిత్ర ఉందని తెలుసుకున్నట్లు అన్నారు. srikakulam ఒక అద్భుతమని, ఆ క్యారెక్టర్ చాలా కష్టమైందని, ప్రాంతాన్ని బట్టి నీటి రుచి మారుద్దని, మట్టి వాసన మారుతుందని, గాలి తీరు మారుతుందని, అలాగే యాస భాష మారుతుందని, యాస కోసం ఎటకారం చేస్తే రాజులమ్మ జాతరే అని ఆయన డైలాగ్ పలికారు. సాయి పల్లవి ఇక్కడికి వచ్చి మీ ప్రేమను తెలుసుకున్నారని అన్నారు. అల్లు అరవింద్, వాసు, చందు మొండేటి లేకపోతే తాను ఇక్కడికి వచ్చేవాడిని కాదని నాగచైతన్య స్పష్టం చేశారు.
srikakulam ఎలా ఉన్నారు? సినిమా చూసారా? బాగుందా? దొల్లగొట్టేశామా? ఈ తండేల్ సినిమా ప్రయాణం ఇక్కడ srikakulamతోనే మొదలైంది. సో ఇక్కడికి ఇవాళ రావటం చాలా చాలా ఆనందంగా ఉంది. మా అక్కినేని అభిమానులందరికీ, అలాగే సాయి పల్లవి గారి అభిమానులందరికీ, srikakulam ప్రేక్షకులకి అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈ తండేల్ సినిమా ప్రయాణం srikakulamతో మొదలైంది. నాకు చందు మొండేటి కార్తిక్ ఐడియా చెప్పినప్పుడు ఫస్ట్ srikakulamలోనే అడుగుపెట్టాం. ఆ తర్వాత మచ్చిలేశంకి వెళ్ళి అక్కడున్న మత్స్యకారాలతో మాట్లాడి వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అన్నీ తెలుసుకొని, ఆ తర్వాత యాట గురించి నేర్చుకొని, వల ఎలా వేయాలో నేర్చుకొని, ఇవన్నీ చేశాక అప్పుడు నా తండేల్ రాజు క్యారెక్టర్కి ఒక డిజైన్ దొరికింది. సో రిలీజ్ అయిన తర్వాత అందరూ తండేల్ రాజు క్యారెక్టర్ గురించి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారంటే అది మీ వల్లే. మీ అందరికీ thank you చెప్పాలి. మీరు లేకపోయి ఉంటే ఈ క్యారెక్టర్ పుట్టిండేదే కాదు, ఈ క్యారెక్టరే కాదు, మీరు ఎంతో నన్ను ఇన్స్పైర్ చేశారు. మీరే కాకుండా srikakulam వెనక ఎంత ఒక అద్భుతమైన హిస్టరీ ఉందని తెలుసుకున్నా. అసలు srikakulam ఒక అద్భుతం. ఆ క్యారెక్టర్లో నాకు మోస్ట్ అసలు ఇష్టమైనది, చాలా కష్టమైనది ఆ srikakulam యాసే.
ప్రాంతాన్ని బట్టి నీటి రుచి మారుద్ది, మట్టి వాసన మారుద్ది, గాలి తీరు మారుద్ది, అలాగే యాస భాష కూడా మారుద్ది. కానీ మన యాస మాత్రం ఎటకారం చేస్తే పళ్ళుకోవు. ఎటేస్ రాజులమ్మ జాతరే. దద్దా చెప్పినా కదా ఈ పాలి ఆట దొల్లగొట్టేస్తామని. మన తండేల్ సినిమా ఇక రాజులమ్మ జాతరే. Thank you so much Srikakulam, thank you, thank you very much.
Heroine Sai Pallavi మాట్లాడుతూ మత్స్యకారుల కష్టాలు విని కంటతడి పెట్టుకున్నట్లు తెలిపారు. srikakulam జనాలను చూసినందుకు ఆనందంగా ఉందని గనగల్ల రామారావు చెప్పినప్పుడే srikakulam ప్రజలకు thanks చెప్పేందుకు సిద్ధమయ్యామన్నారు. మత్స్యకారుల జీవితాల్లో ఇంతటి డ్రామా ఉంటుందని తెలిసి పాకిస్తాన్ జైల్లో గడిపి అక్కడి నుంచి విడుదల కావడానికి పడిన కష్టాలు వింటూనే కంటతడి పెట్టుకున్నట్లు తెలిపారు. వీరి జీవితాన్ని సినిమా తీయడానికి అనుమతించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇటువంటి పాత్రలో నటించడం దేవుడు అందించిన భాగ్యంగా ఫీల్ అవుతున్నట్లు తెలిపారు. రామారావుతో కూర్చుని కథ కోసం మాట్లాడేటప్పుడు రెండు గంటల్లో ఈ సినిమా ఎలా పూర్తవుతుందని అనుకున్నానని సాయి పల్లవి అన్నారు. కానీ డైరెక్టర్ చక్కగా తెరకెక్కించారన్నారు. కథపై నమ్మకం ఉందని, విన్నప్పుడు ఇటువంటి పాత్రలు చేయాలని అనుకుంటామని, srikakulam యాస నేర్చుకునేందుకు యోగి అనే వ్యక్తి శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అయ్యో, ఎంత బాగుందో మీ అందరినీ ఈ రోజు చూసి చాలా సంతోషం. ఆ రోజు రామారావు గారు వచ్చారు కదా, అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు, మీ ఫిలిం సక్సెస్ అయినప్పుడు srikakulamకి రమ్మ ఆ, రండి, ఆ, మాతో పాటు సక్సెస్ మీట్ పెట్టండి అని చెప్పారా. ఆ రోజు నాకు ఒకే ఒక థాట్ ఉండేది, ఆ, ఎలాగో ఈ ఫిల్మ్ బాగా రావాలి, మేము వచ్చి మీతో పాటు సెలబ్రేట్ చేయాలి అని. ఎందుకంటే ఆమ్, తను కొన్ని మాటలు చెప్పారు, ఆ, మా మా గురించి, మా చేపలు ఆ, చేసే వాళ్ళ గురించి, ఇప్పటి వరకు మూవీస్ చేయలేదు, సో మీరే చేశారు ఇదన్నీ. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే వాళ్ళు లైఫ్లో అంత ఒక డ్రామా ఉంది, మేము ఇలా కూర్చొని రాస్తే కూడా ఆ- ఆలోచించలేము ఎక్కడ.
రెండు వందల టూ హండ్రెడ్ పేజెస్ పైన వస్తుందండి వీళ్ళ డ్రామా అంతా చూస్తుంటే.
ఆ, అవును, ఎలాగ అక్కడ వెళ్ళి ప్రిజన్ లో ఉన్నారో వాళ్ళని ఇక్కడి నుంచి ఎలా ఏ ధైర్యంతో వచ్చి తీసుకొని రావాలో అదన్నీ మేము యాక్చువల్లీ ఇమాజిన్ చేస్తే కూడా ఇది ఇంత ఒక టూ అవర్లో చేయగలుగుతామనేది తెలీదు. సో వాళ్ళకి ఫస్ట్ నేను thank you చెప్పాలి, మీ అందరికీ thank you thank you చెప్పాలి. ఎందుకంటే మీ లైఫ్ని మాకు పర్మిషన్ ఇచ్చి ఆ, ఒక ఫిలిం లాగా తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. So thank you so much. And Chandu గారు చాలా చాలా ర్యాగ్ చేస్తూనే ఉంటారు అప్పటి నుంచి నన్ను ఇలా. అదేం లేదు, నాకు ఇది ఒక పెద్ద భాగ్యం. రియల్ లైఫ్ స్టోరీ అనేది ఆ, మన యాక్టర్స్కి ఇది చేయడానికి అంత ఈజీ కాదు, అలా దొరకదు ఇలాంటి కథలు. సో ఇలా ఒక నాకు ఒక పాత్రలు ఇచ్చినందుకు నేను దేవుడికి thank you చెప్తాను. ఇలా ఒక కథ నేను చేయగలుగుతాను అని మన కార్తిక్ గారు, చందుమోహన్ రెడ్డి గారు, బన్నీవాస్ గారు, అరవింద్ గారు అందరూ అనుకున్నారు. సో అది నాకు ఒక పెద్ద భాగ్యం. అండ్ ఈ జర్నీ మొత్తం అంత నాకు మంచిగా అనిపించింది. రిలీజ్ తర్వాత కూడా అందరికి ఇది నచ్చాలి, ఎందుకంటే జనాలు మూవీస్ చూసినప్పుడు వాళ్ళు చాలా కష్టపడి ఇచ్చిన డబ్బులు, వాళ్ళు లైఫ్ నుంచి ఒక టూ అవర్స్ ఇస్తున్నారు మా కోసం. ఎప్పుడు మేము ప్రే చేస్తుంటాము వాళ్ళకి ఇది ఒక మంచి అట్లీస్ట్ ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి అని. మాకు చాలా చాలా సంతోషం ఇది మీకు నచ్చింది అని. సో దానికి మీ అందరికీ చాలా thank you so much. And నేను చాలాసేపు తీసుకోను, మీ యువ సమ్రాట్ గారు వచ్చి ఇప్పుడు మాట్లాడతారు.
దర్శకుడు చందు మొండేటి మాట్లాడుతూ srikakulam జనాలు దుల్లగొట్టేశారని, ఉత్తరాంధ్ర నుంచి సినిమా తీస్తే ప్రపంచం నలువైపులా ఆదరించేలా కథ తయారైందన్నారు. సక్సెస్ వరించిందని, లేడీ సూపర్ స్టార్ మా పవర్ స్టార్ సాయి పల్లవి అంగీకరించడమే సినిమాకు పెద్ద విజయమని చందు మొండేటి తన తెలిపారు. నిర్మాత అల్లు అరవింద్ మాట్లాడుతూ కోడి రామ్మూర్తి జీవిత కథను కూడా వెబ్ సిరీస్గా నిర్మిస్తామని తెలిపారు. ఈ ప్రాంతం నుంచి తీసుకున్న కథ ఆధారంగా తండేలు సినిమా తెరకెక్కించామని అన్నారు. srikakulam ప్రజలకు రుణపడి ఉంటానని, srikakulam కోసం తెలుసుకుందామని ఆలోచన వచ్చినప్పుడు కోడి రామ్మూర్తి గొప్పతనం గురించి చదివానని తెలిపారు. ఈ ప్రాంతంలో పుట్టి ఎన్నో ఛాలెంజ్లు చేసి srikakulam నికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారని, ఆయన కథ ఆధారంగా వెబ్ సిరీస్ కానీ సినిమా కానీ తీసే ఆలోచనలో ఉన్నట్లు అల్లు అరవింద్ తెలిపారు. నిర్మాత బన్నీవాసు మాట్లాడుతూ డీమత్సలేసం ఓ సంచలనమని, రెండు రోజుల్లో ఇంతటి జనం వస్తారని ఊహించలేదని, srikakulam వచ్చేటప్పుడు ఇక్కడి ప్రజలు ఎంతగానో ఆదరిస్తారని విన్నట్లు తెలిపారు. అది ఇక్కడి జనాన్ని చూడగానే అర్థమైందని బన్నీవాసు తెలిపారు. రచయిత కార్తీక్ మాట్లాడుతూ చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ కోసం srikakulam రావడం ఆనందంగా ఉందన్నారు. జిల్లా వాసిగా ఈ చిత్ర కథ రాయడం, ఇంతటి విజయాన్ని చవిచూడడం ఇంకా ఆనందంగా ఉందన్నారు. కో ప్రొడ్యూసర్ భానుకి కథ చెప్పాక బన్నీవాసు వద్దకు తీసుకెళ్లి పరిచయం చేశారని తెలిపారు. సాయి పల్లవి ఈ సినిమాకు ప్రాణం పోసిందని కార్తీక్ అన్నారు.
నీతో ఉంటే కరిగే కాలం, లేకుంటే కదలను అంటూ నెలలో ఉండే తేదీ కూడా
srikakulam నగరంలోని దమ్మల వీధిలో పదమూడేళ్ల బాలికను గుర్తు తెలియని ఒక మహిళ అపహరించేందుకు ప్రయత్నించడం సంచలనంగా మారింది. స్థానికులు అప్రమత్తం కావడంతో బాలికను కాపాడగలిగారు.
srikakulam నగరంలో దొమ్మల వీధి ముప్పై తొమ్మిదో డివిజన్ ప్రాంతంలో పదమూడేళ్ల వయసున్న బాలికను గుర్తు తెలియని మహిళ అపహరించేందుకు ప్రయత్నించింది. వీధిలో బయట ఉన్న బాలిక వద్దకు గుర్తు తెలియని మహిళ వచ్చి గోనె సంచితో బాలికకు ముసుగు వేసి అపహరణకు ప్రయత్నించింది. బాలిక కాసేపు ప్రతిఘటించినప్పటికీ గుర్తు తెలియని మహిళ బలవంతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేయగా కేకలు వేయడంతో స్థానికులు అప్రమత్తమయ్యారు. ముప్పై తొమ్మిదవ డివిజన్ టీడీపీ కార్యదర్శి పొన్నాడ రవితో పాటు పలువురు బాలిక అరుపులు విని దగ్గరకు వచ్చేసరికి గుర్తు తెలియని మహిళ ఉడాయించింది. ఆమె హిందీలో మాట్లాడుతుందని బాలిక స్థానికులకు తెలిపింది. వెంటనే వన్ జీరో జీరో నెంబర్కు పొన్నాడ రవి ఫోన్ చేయగా పోలీసులు వచ్చి బాలికతో మాట్లాడడంతో పాటు సమీపంలో సీసీ ఫుటేజ్లను పరిశీలించి విచారణ చేపడుతున్నారు. పట్టపగలు వీధిలో అందరూ ఉంటుండగానే గోను సంచితో వచ్చి పదమూడేళ్ల వయసున్న బాలికను అపహరించేందుకు ఆ మహిళ ప్రయత్నించడం సంచలనమైంది. అపరిచిత మహిళను పోలీసులు పట్టుకుంటే వీరు వెనక ఉన్న ముఠా ఎవరు, ఇలా ఎంతమంది బాలికలను పట్టుకెళ్లి ఏం చేస్తున్నారనే అంశాలను రాబట్టేందుకు పోలీసులు ఈ ఘటనను సీరియస్గా తీసుకుని విచారణ చేస్తున్నట్లు తెలుస్తోంది. పిల్లల పట్ల తల్లిదండ్రులు కూడా అప్రమత్తంగా ఉండాలనే అంశం ఈ ఘటన ద్వారా మరోమారు స్పష్టమవుతోంది.
నా పేరు. నేను మా పెద్దమ్మ నుంచి ఇక్కడికి వస్తుండగా ఆ ఆ ముసలమ్మ అక్కడ ఉంది. ఆ బకెట్ ఉందేమో అనేసి నాకు అడిగింది. లేదనేసి నేను ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఉండమ్మ నేను వస్తాను అనేసి అన్నది. నేను ఇక్కడ ఉంటేమో వెనక నుంచి వచ్చి గట్టి పట్టేసింది. ఆ గో ఆ గో దాని దగ్గర గోనెకి ముందు తీసి అక్కడ చచ్చిపోతాను అనేసి ఆ గోనెంకని తీసుకొని నా బుర్రపైన వేసింది. అప్పుడు కేకలేస్తుంటే కుక్క వచ్చి దాని పైకి ఎక్కిరిపోయింది, పరిగెట్టింది.
అయితే ఇప్పుడు ఆ ఆవిడకి ఎంత వయసు ఉంటుందమ్మా?
ఏమో నాకు
మీ అమ్మ కంటే పెద్ద ఉంటుందా? ముసలి అమ్మ అంటున్నావు కదా.
మరి అంత వయసు చీర
చీర కట్టుకుందా? ఏ కలర్ చీర ఐడియా ఉందా?
రెడీ ఇది పసుపు చీరైనా లేకపోతే రెడ్ కలర్ది ఉంటుంది.
పసుపు రెడ్ కలర్ కలిపి కాంబినేషన్.
పువ్వులు ఉంటాయి చీరకి.
పువ్వులు ఉంటాయి చీర మీద. సరే సరే. విషయంలోకి వెళ్తే ఈరోజు తెల్లవారి ఆరు పది గంటలకండి, ఆరు గంటల పది నిమిషాలకి స్థానికంగా రేణుక అనే పదమూడు సంవత్సరాల ఒక యువత పైన, ఒక పదమూడు సంవత్సరాల ఒక ఒక చిన్నపిల్ల మీద అపహరణ చేయడానికి గుర్తు తెలియని ఒక మహిళ ట్రై చేసిందండి. ఆవిడ పాప చెప్పిన సమాచారం మేరకు ఆ పిల్ల ఆవిడ సరిగ్గా తెలుగు మాట్లాడలేకపోతుంది. కొద్ది కొద్దిగా తెలుగు మాట్లాడింది. తెల్ల జుత్తు, మూతికి మాస్క్ వేసుకుని ఉంది, పసుపు చీర, ఎర్రంచు, ఆ చీర మీద పువ్వులు ఏవో ఉన్నాయంట. అయితే ఈ బ్రష్ చేసుకొని ఇంటి బయట నుంచి వాళ్ళ పెద్దమ్మల ఇంటికి వెళ్తున్న ఈ పాపకి బకెట్ అందుకమని అడిగిందంట. బకెట్ ఇస్తున్న క్రమంలోన గోని సంచితోని ఆవిడ్ని, ఆ పిల్లని మూసేయాలని ట్రై చేస్తే ఈ పిల్ల భయభ్రాంతులకు గురై పెద్దగా అరవడం మొదలుపెట్టింది. ఈ అరుపులు విన్న పక్కన ఉన్న వీధి కుక్క ఆ అరుపులకి బయటకు వచ్చి పిల్లలతో ఉంది ఆ కుక్క. ఆ గుర్తు తెలియని మహిళ మీద అటాక్ చేయడం జరిగిందండి. అటాక్ చేసిన వెంటనే ఈ సంచి, ఈ గోని సంచి తర్వాత ఆ పిల్లని వదిలి అక్కడి నుంచి ఆ మహిళ పరిగెట్టింది. స్థానికులు బయటకు వచ్చే లోపే ఇది అంతా జరిగిపోయింది. అయితే మనం సమాచారం విషయం తెలుసుకొని సమాచారాన్ని వన్ జీరో జీరోకి ఫోన్ చేసి పోలీస్ యంత్రాంగానికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇరిగేషన్ సర్కిల్ కార్యాలయం srikakulam లోనే ఉండేలా మంత్రి అచ్చెన్నాయుడు చొరవ చూపించడంతో సాధ్యపడిందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. జిల్లా రైతుల సంక్షేమం దృష్ట్యా ఈ నిర్ణయం ఎంతగానో ఉపయోగపడిందని అన్నారు.
srikakulam కి ఇరిగేషన్ సర్కిల్ రావడం రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుందని జిల్లా రైతాంగం హర్షం వ్యక్తం చేశారు. రైతాంగానికి సంబంధించిన ఏ పనైనా బొబ్బిలి వెళ్లాల్సి వచ్చేదని, ఆ సమస్య ఇప్పుడు లేకుండా రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ కృషి ఎంతో ఉందని, వీరిద్దరి వల్ల జిల్లా రైతాంగానికి సంబంధికి ఎంతో మేలు జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ఇరిగేషన్ సర్కిల్ srikakulam తీసుకొచ్చేందుకు రెండు వేల పదహారులో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కృషి చేసినప్పటికీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సర్కిల్ వ్యవహారం పూర్తిగా మరుగున పడేశారని, మళ్లీ కూటమి ప్రభుత్వంలో సర్కిల్ ఏర్పాటుకు ప్రయత్నం జరిగిందని తెలిపారు. జిల్లా రైతాంగం బొబ్బిలి సర్కిల్కి వెళ్లి వారి సమస్యలు తెలియజేసేందుకు నానా ఇబ్బందులు పడేవారని, నేడు ఆ సమస్య లేకుండా చేయగలిగామని శంకర్ అన్నారు. సుమారు మూడు వందల మంది సిబ్బంది ఈ సర్కిల్ ఏర్పడడం వల్ల లబ్ధి పొందారని, రైతాంగానికి మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయాలని సిబ్బందికి సూచించారు. ఎన్నో ఏళ్లుగా నిరీక్షించిన ఈ ఇరిగేషన్ సర్కిల్ నేడు srikakulam నికి ప్రకటించడం ఎంతో గొప్ప విషయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ రైతాంగంపై, వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారిస్తోందని, ఇందులో భాగంగా సేవలు మరింత దగ్గరయ్యేందుకు ఇరిగేషన్ సర్కిల్ ఏర్పాటుకు గట్టి ప్రయత్నాలు జరిగాయని అన్నారు. దీనిపై రైతాంగం సంతోషం వ్యక్తం చేసిందన్నారు.
ఇంతటితో ఈ వారం JKC WEEKEND NEWS సమాప్తం. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.